అతి పురాతనమైన వంటకాలు, సజ్జ రొట్టెలు, కర్ణాటక స్పెషల్ డప్పర్తి, నువ్వుల పోలాలు, రాగి జావా, తైద రొట్టెలు, పాత వంటకాలు తయారు చేస్తారు. అది ఎక్కడో కాదు, మన సంగారెడ్డిలోని.
సంగమ్మ, కొత్తపల్లి, అనంత కొత్త పప్పొలెలు, నూల పొలెలు, జొన్న రొట్టెలు, సజ్జ రొట్టెలు, తైదంబలు, అన్నం, కూరగాయలు, ఐదారు కూరగాయలు అన్నీ పోతాయి. నువ్వుల పోలేలు, పల్లీల పోలేలు, పప్పోలేలు.
రూరల్ సంగారెడ్డి పట్టణ వాసులకు నా నమస్కారములు. మేము గత నెల నుండి పాత వంటకాలు 1947 ఫుడ్స్ యొక్క తైదంబలి, సజ్జ రొట్టెలు, జొన్న రొట్టెలు, గట్కా, ధపాటి, ఎల్లిపాయ కారము, ఔష పొడి, గట్నుల పొడి, పల్లెల పొడి, మళ్ళీ మిల్స్ 100 రూపాయలకి అన్లిమిట్ మిల్స్ ఇచ్చి, చపాతి ఇచ్చి, బయట క్యాటరింగ్ కూడా చేస్తున్నాం. బయట క్యాటరింగ్ కూడా ఆర్డర్ ఇస్తున్నాం. స్పెషల్ ఏంటంటే అందులో నువ్వులు, ఎల్లిపాయలు, కళ్యామాకు, కొత్తిమీర అన్నీ ఒకే జొన్న పిండిలో కలిపేసి చేసిస్తారు. ఇక్కడ స్పెషాలిటీ ధపాటి స్పెషాలిటీ, తైదంబలి కూడా స్పెషాలిటీ ఉంటుంది ఇక్కడ, బాగుంటుంది, చాలా బాగుంటుంది. అంటే తైదంబలి మేము ఫ్రీ పెట్టాము, దాని డబ్బులు తీసుకుంటలేము. ప్రతి కస్టమర్ ఫుడ్ చేసినప్పుడు తైదంబలి ఫ్రీ పెట్టాము. నేను ఇక్కడ సార్, నాకు ఇక్కడ డిఎంహెచ్ఓ గారు ఫుడ్ పోతుంది సార్, కలెక్టర్ బంగ్లా కూడా సీసీలు తీసుకెళ్తారు సార్, ఎస్పీ ఆఫీస్కి వస్తారు సార్. కోర్టుకు అయితే నేను డైలీ 80 మెంబర్స్కి ఇస్తాను సార్. కోర్టుకు బార్లా విశ్వనాథ్ రెడ్డి సార్ వాళ్ళు కూడా ఇక్కడ మన చింత ప్రభాకర్ సార్ క్యాంప్ ఆఫీస్ పంపుతారు సార్. ఇక్కడ జిల్లా అధ్యక్షురాలు అమ్మగారు నిర్మలమ్మ గారు కూడా అక్కడ మేము వాళ్ళ ఆర్డర్ చెప్తే మేము పార్సల్ మీద వాళ్ళు కూడా పంపిస్తాం సార్. సంగడి ఏ మొబైల్ సర్వీస్ సార్, ఎక్కడ సాయంత్రం అలసిపోయి వచ్చినా కూడా టీచర్లు కానీ ప్రతి ఎంప్లాయీ కానీ అలసిపోయి వచ్చినా కూడా మా పిల్లగానికి ఇంటి దాకా సర్వీస్ రెండు మిల్స్ కూడా సర్వీస్ చేయగలుగుతాం సార్ మేము. అది మా చేయగలుగుతాం సార్. అది స్పెషాలిటీ సార్ హోటల్. ప్రజలకు ఏం లేదు సార్, మా హోటల్ రుచి చూడండి, కస్టమైజ్ గాడ్ సార్, మా కస్టమర్తో లెక్క. పూర్ ఫ్యామిలీ వచ్చి హోటల్ పెట్టుకున్నాం సార్. అంతా అక్కడికి వచ్చేసి అందరూ ఇంటిలో చేసుకుంటున్నాం స్టాఫ్ అంతా సార్. ఇక్కడ బయట కస్టమర్లు ఏం లేదు కాబట్టి మా హోటల్కి వచ్చి దయచేసి అందరు విజిట్ చేసి సంగన పట్టణ ప్రజలు హైవే మీద హోటల్ కానీ ఎవరైనా కూడా ఇట్లా విజిట్ చేసి మా రుచుల కర్రలు చూసినాక.